నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రామన్నపాలెం వద్ద రోడ్డు ప్రమాదం కారణంగా పుల్లా కృష్ణకిషోర్ మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టపాతోపు గ్రామానికి చెందిన మృతుడి కుటుంబ సభ్యులకు 10,000 ఆర్థిక సహాయం అందజేశారు. మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే అందజేసిన 10,000 నగదును మృతుడి కుటుంబ సభ్యులకి అందజేశారు. ఈ కార్యక్రమంలో పాటూరు రమేష్, తువ్వర ప్రవీణ్ కుమార్, బాబీ, మురళి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
రెన్యువల్ అయినట్టే కదా? మనం చేసిన రెన్యువలే కదా?
కానీ మొన్న లేదన్నా, నేను కాల్ చేస్తాను, ఫోన్ చేస్తే.
పాత కార్డు ఉంటే వస్తుంది. ఇంతకుముందు ఉండుంటే. అది లేదు కదా. ఇప్పుడు ప్రభుత్వం పరంగా ఏమైనా వస్తుంటే మనం అన్ని రకాలుగా చేసేవాళ్ళం.
దగ్గరికి వచ్చినాం.
ఒక కమిటీ పెట్టి సంతకాలు పెట్టి
వచ్చి ఫోన్ చేస్తా.
మేమందరం ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి చెప్పాము ఇది జరిగిందని. ఏదైనా మనిషిని తీసుకురాలేం కదా, ఏదైనా ఆర్థిక సహాయం చేద్దామని చెప్పి చెప్తే, జనవరి నుంచి ఆ సభ్యత్వం చేసినాడు. అది ఇంకా రాలా. జనవరి నుంచి వస్తుంది. ప్రభుత్వ పరంగా ఏదైనా చేసేవి ఉంటే మేము చేసి పెడతాము. ఏదో మట్టి ఖర్చుల కింద ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మీకు 10,000 సహాయం చేసినారు. ప్రభుత్వం నుంచి ఏదైనా వచ్చేవి ఉంటే ఖచ్చితంగా మేము మోహన్ పెట్టుకొని మీ పిల్లకాయలకు కానీ మీకు సహాయం.